నమస్తే, welcome to leaders news. అన్నమయ్య జిల్లా రాజంపేట పురపాలక సంఘం సాధన సమావేశంలో వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు శాసనసభ్యులు Akepati Amarnath Reddy, municipal chairman Polam Srinivasulu Reddy, municipal commissioner Nageswararao, municipal ward మెంబర్లు తదితరులు పాల్గొని ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఏ సమావేశాలు కూడా అంతే, జిల్లా ఒకటి జిల్లా పరిషత్ కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఏదైనా మనం నోట్ చేసుకోవాలా. నెక్స్ట్ మీటింగ్ అప్పుడు పలానా సభ్యుడు ఇది అడిగినాడు, మేము ఇది చేయగలిగినాం, ఇది చేసినాం, ఇది చేయలేదని మనం రిప్లై ఇచ్చేదిగా ఉండాలి.
అన్న, లాస్ట్ మీటింగ్ లో ఫాగింగ్ మిషన్ గురించి మీ సమక్షంలోనే అడిగామన్నా, అదేమైందో ఇప్పటి వరకు తెలియదు అన్న.
ఇప్పుడు వాళ్ళంతా పోయినారు సార్ చెప్తే దానికి
వీళ్ళు ఉన్నారు కదా, డిఈ గారు ఏ గారు ఉన్నారు కదా.
వీళ్ళున్నారు, మర్చిపోయాను. ఆ ఫాగింగ్ మిషన్ ఏమి
ఫోన్ మిషన్.
ఒక 50 మీటర్ల కాలువ ఎన్నిసార్లు పెట్టున్నాంలే మేము సాయినగర్లో.
అంటే మేము చెప్పినోటి ఎవరో వచ్చి చెప్తే మా వార్డులో మీరు పెట్టేస్తారు. మేము చెప్పినోటి చెప్పకుండా చేయకుండా లేకుండా ఉంటే ఎట్లా?
కమిషనర్ గారు, కమిషనర్ గారు చేయండి కొంచెం.
అంతా రోడ్ల మీద నీళ్లు దొల్లుతున్నాయి, బట్టలు ఉతికిన నీళ్ళన్నీ.
ఇది ముగ్గురు నాయకుడు మారింది.
మళ్ళీ ఎప్పుడు చేపిస్తారు? చేయాలి పనులు. పనులు ఒక వార్డుకు ఒక పనైనా సక్రమంగా జరుగుతుందా?
వార్డులో ఏమిలే, ఎవరో వచ్చి చెప్తే ఆమె చేసేసేది.
సార్, ఇంకొక విషయం సార్.
అట్లా కాదన్నా, ఎజెండా మనం తయారు చేస్తున్నాం కదా.
ఎస్టీ కాలనీలో కాలువలు లేవు మాకు. సమస్య వచ్చేది మా దగ్గరికి వస్తుంది.
ప్రకారంగా నెక్స్ట్ మీటింగ్ నుంచి ప్రతి ఒక్కరు కౌన్సిలర్స్, గౌరవ కౌన్సిలర్స్ యొక్క సూచనల సలహాలు ప్రకారము రికార్డ్ చేస్తాం, ఎంటర్ చేస్తాం.
పెద్ద ఆయన పైకి 2 సార్లు ఎక్కుతా అంటే నాకే బాధ అనిపించింది. నేను ఏపిస్తానన్నా అనుకున్న పనులు చేయాలా?
సార్.
వర్క్ పిలిచండి, తర్వాత ఇది చేస్తారా చేయరా తర్వాత విషయం.
ఎమ్మెల్యేకు చైర్మన్కే కాదు, అందరికీ కూడా చెప్తాము. అది దృష్టిలో పెట్టుకొని పనులు చేయాలి.
మరి నాన్న ఏ ఉంటే అది చూడు, మనం నోట్ చేసుకుని చూసి చూడండి. మళ్ళీ మీటింగ్లో అడగకుండా చూడండి.
పెట్టి పెట్టి లెటర్లన్నీ పెట్టి పెట్టి ఇప్పుడు ముగ్గురు మారినారు మీరు.
సార్, ముఖ్యమైన వర్క్స్ పెట్టాలి కదా సార్ ఫస్ట్.
ముగ్గురు. చెత్త కాలువ ఎత్తితే కాలువలో మురికి తీసేస్తే నీళ్ళన్నీ అన్నే పడిపోతా ఉంటాయి.
మీరు ఏ మీ ఇష్టం వచ్చినట్టు పెడతారా? మేము ముఖ్యమైన వర్క్స్ చెప్పినాము, అవి పెట్టాలి కదా.